రోజులు గడుస్తున్న కొద్దీ భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు పెరుగుతున్నాయని పాక్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యానించారు. భారత్ పాక్ల మధ్య శాంతి నెలకొల్పాలని వివిధ దేశాలు ప్రయత్నిస్తున్నప్పటికీ ఇరు దేశాలు తగ్గడం లేదన్నారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. పాక్ పార్లమెంట్ బయట ఖవాజా ఆసిఫ్ మీడియాతో మాట్లాడారు. పహల్గామ్ దాడి నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు రోజురోజుకు పెరుగుతున్నాయి. శాంతి నెలకొల్పాలని వివిధ దేశాలు ప్రయత్నిస్తున్న క్షేత్రస్థాయిలో పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి అని దేశ భద్రతా చర్యలపై అడిగిన ఒక ప్రశ్నకు ఖవాజా ఆసిఫ్ సమాధానం చెప్పారు. ఒకవేళ దాడులు భారత్ నిర్వహిస్తే మేం ప్రతిదాడి చేస్తాం. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదని, అది భారత్ తీసుకునే నిర్ణయంపైన ఆధారపడి ఉందని, క్షేత్రస్థాయిలో భారత్ తీవ్రంగా చర్యలు తీసుకుంటుంది. ఇరు దేశాల మధ్య శాంతికి భారత్ అంగీకరించే పరిస్థితులు కనిపించడం లేదు. భారత్ వైఖరి పట్ల పాక్ గట్టిగానే స్పందిస్తుంది. అది ఊహించలేనిది. ఇరు దేశాల మధ్య సయోధ్యకు ఆ దేవుడే సహకరించాలని కోరుతున్నట్టు పాక్ రక్షణ మంత్రి వెల్లడించారు. ఇదే ఇలా ఉంటే పాక్ పహల్గామ్ ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ ఇరు దేశాల మధ్య సరిహద్దుల వెంబడి అలజడి కొనసాగుతూనే ఉంది. గత కొన్ని రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పాకిస్తాన్ సైన్యం తాజాగా వరుసగా ఎల్ఓసితో పాటు అంతర్జాతీయ వెంబడి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ భారత సైన్యంపైకి కాల్పుల మోత మోగిస్తుంది. దీనికి ప్రతిగా భారత్ కూడా ధీటుగా స్పందిస్తూ పాక్ సైన్యంను పరుగులు పెట్టిస్తుంది. ఏదేమైనా భారత ప్రజలు మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్పై చర్య తీసుకోవాలని కోరుతున్నారు. పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పాలని భారత ప్రజలు భారీ ఎత్తున కేంద్ర ప్రభుత్వంపై పెద్ద ఎత్తున డిమాండ్, ఒత్తిడి తెస్తున్నారు. పాకిస్తాన్పై చర్య తీసుకోవాల్సిందే, పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాల్సిందేననేసి భారత ప్రజలు కోరుకుంటున్నారు.